Hi, hello everyone, this is Prem Bijjam. Welcome to my YouTube channel. నా యొక్క వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ముందుగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇటీవలే గ్రామ వార్డు సచివాలయంలో రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా మిగిలినటువంటి ఉద్యోగస్తుల్ని వేరు వేరు డిపార్ట్మెంట్లోకి సర్దుబాటు చేయడం జరుగుతుంది. ఆ విధంగా వార్డులో ఉండేటటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్లందరినీ కూడా సురక్ష యోజన సెంటర్ సుయోగ్ సెంటర్లోకి తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చింది. రాష్ట్రంలో ఉండేటటువంటి సుమారుగా నాలుగు వందల పన్నెండు సెంటర్ల ఖాళీలు కూడా ఇవ్వడం జరిగింది. సరే, వీటిలోనికి మనం వెళ్ళే ముందు అసలు సుయోగ్ సెంటర్స్ అంటే ఏమిటి, వాటి యొక్క విధి విధానాలు ఏంటివి, ఇవి ఎలా ఏర్పడ్డాయి, మెయిన్గా ఈ యొక్క సుయోగ్ సెంటర్లో ఉండేటటువంటి ఉద్యోగస్తుల యొక్క పనితనం ఏంటి, వాళ్ళు ఏ ఏ విధులను నిర్వర్తించాలి అనేటటువంటి పూర్తిగా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ సుయోగ్ సెంటర్స్ అనేటటువంటివి దీనదయాల్ జన్ అజీవిక యోజన సెహరీ అనేటటువంటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఈ సుయోగ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా పట్టణ మరియు పేదలకు సామాజిక భద్రత, జీవనోపాధి అవకాశాలు, వారికి ఉండేటటువంటి అర్హతలను బట్టి సహాయక కార్యక్రమాల్ని ఒక సింగిల్ విండో సిస్టమ్గా అన్నీ ఒకే చోట ఇవ్వాలని వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కేంద్రాలు వీటితో పాటు ఇతర ప్రభుత్వ పథకాలు మరియు ముఖ్యంగా పట్టణంలో ఉండేటటువంటి వివిధ వర్గాల ప్రజల్ని శక్తివంతులుగా చేయడం మరియు వారితో స్నేహపూర్వకమైనటువంటి కార్యకలాపాలు చూసుకుంటూ ఒక ఫ్రెండ్లీ నేచర్గా మరియు వారికి సామాజిక భద్రతను, సోషల్ సెక్యూరిటీని ఇవ్వడం అనేటటువంటిది ఈ యొక్క కేంద్రాల యొక్క ముఖ్య లక్షణం. వీటితో పాటు ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి అన్ని స్కీములు కూడా ఈ యొక్క సుయోగ్ సెంటర్ ద్వారానే ఇప్పటి నుండి జరుగుతుంది. వాటిలో ముఖ్యంగా పిఎం స్వానిధి, అది మన అందరికీ తెలుసు. ఇది ఏంటంటే వీధి వ్యాపారులు, స్ట్రీట్ వెండర్స్ ఉండేటటువంటి వాళ్ళ కోసం, వాళ్ళ యొక్క జీవన ఉపాధులు పెరగడం కోసం కొంత మొత్తంలో సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ని చేసింది. అదే మనం అంతకుముందు లాస్ట్ గవర్నమెంట్లో జగనన్న తోడు కింద ఇచ్చారు కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. ఆ స్కీమ్కి సంబంధించింది కూడా ఈ సుయోగ్ సెంటర్ కిందనే మనము చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా P M V K Y, Prime Minister Vikas Kaushal Yojana, ఇది కూడా మనకు తెలిసినటువంటి స్కీమే. ఇదేంటంటే స్కిల్ ట్రైనింగ్ ఫర్ యూత్, మనకి ఎవరైతే నిరుద్యోగులుగా ఉండి వాళ్ళలో స్కిల్ను పెంపొందించి ఆ స్కిల్ యొక్క నైపుణ్యాలను మెరుగుపరుచుకొని వాళ్ళ యొక్క జీవనోపాధిని కలిగించడం కోసం కూడా ఇలాంటి పథకం కూడా చేయవలసి ఉంటుంది. ఇంకోటి పిఎంఎంవై, అదే ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ ముద్రా యోజన. ఇవి ఏంటంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళకి లోన్స్ ఇవ్వడం, వాటి గురించి కూడా ఇదే సెంటర్లో మనం చేయవలసి ఉంటుంది. అదే పిఎంఎఫ్ఎంఈ, అదే ఏంటంటే Prime Minister Formalization of Micro and Processing Centers. చిన్న చిన్న మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్లకు వాళ్ళకి వివిధ జీవనోపాధుల ద్వారా వాళ్ళకి వాళ్ళ యొక్క అర్హతలను బట్టి లోన్స్ ఇవ్వడం అనేటటువంటి కూడా చేయవచ్చు. ఇంకా మనందరికీ తెలిసిందే అమృత మిత్ర. ఇదేంటంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఈ నీటికి సంబంధించినటువంటి వాటర్ మేనేజ్మెంట్ సిస్టంలో వీళ్ళ యొక్క ఉపయోగాన్ని మరియు కొంత మనం ఈ ప్రజలకి దాని మీద అవగాహన కల్పించడం కూడా చేయాలి. పిఎం సూర్యఘర్ యోజన ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటిది ప్రాముఖ్యమైనటువంటి పథకం. ఇది ఏంటంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. అదే సౌరశక్తి ద్వారా ప్రతి ఇంటిపై కొంత సబ్సిడీతో, రియల్గా ఇప్పుడు ఎనభై వేల సబ్సిడీతో ఆ యూనిట్ని ప్రొసైడ్ చేస్తుంది గవర్నమెంట్, ప్రొవైడ్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి పథకం కూడా చేయవచ్చు. పిఎంఈజిపి, ఇది అందరికీ తెలుసు, Prime Minister Employee Guarantee Programme. దీని నుంచి మనకి ఉపాధి హామీ పని అంటుంది. మనం పల్లెటూరులో అయితే ఎంఎన్ఆర్జీసీ కింద చెప్తాం, ఇక్కడైతే పిఎంఈజిపి. అదేవిధంగా సిజిపిఎంఎస్సి, ఈ ప్రోగ్రాం కూడా ఏంటంటే Credit Guarantee Trust for Micro Small Scale Enterprises, అంటే చిన్న పరిత చిన్న పరిశ్రమలకి మరియు మధ్య తరహా పరిశ్రమలకి వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి లోన్స్ ఇప్పించడం అనేటటువంటి పథకాలు. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి అన్ని పథకాలు కూడా ఈ SUYOG సెంటర్ నుంచి నెక్స్ట్ చేయవలసి ఉంది. అదే కాకుండా ఇంకా కొన్ని దుర్బలమైనటువంటి పరిస్థితులు ఉండేటువంటి కొన్ని సామాజిక భద్రతా పథకాలు కూడా మనకి చేయడం జరుగుతుంది. వాటిల్లో ఏంటంటే పిఎంజేజేబీవై, ఇది అందరికీ తెలిసిందే, ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన. ఇది గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రతి బ్యాంకులలో కూడా చేస్తున్నారు. ఇదేంటంటే సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండేటటువంటి ప్రతి వాళ్ళకి ఇది ఒక బీమా పథకం. దీనికి ఏదైనా యాక్సిడెంటల్గా జరిగినా, యాక్సిడెంటల్ జరిగితే ఫైవ్ ల్యాక్స్ వస్తుంది, లేదంటే న్యాచురల్గా టూ ల్యాక్స్ అనేటటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా అంతకుముందు చేసినటువంటి పథకాలే. అదే పిఎంఎస్బివై, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఇదేంటంటే పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల్లో, అంటే ఇది కూడా సంవత్సరానికి కేవలం పన్నెండు రూపాయల వంతునే టూ ల్యాక్స్ అనేటటువంటిది వాళ్ళకి బీమా చేయడం అనేటటువంటి జరుగుతుంది. దాంతోపాటు one nation one one rice card, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటిది ఒకే దేశం ఒకే రైస్ కార్డ్ అనేటటువంటిది. అదే పిఎంజేడివై ప్రైమ్ మినిస్టర్ జనధన్ యోజన, అంటే బ్యాంకింగ్ ప్రతి ఒక్క భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా బ్యాంకింగ్ కార్యకలాపాలను నిర్వర్తించుకోవడం కోసం పెట్టిందే. అప్పుడు జీరో అకౌంట్స్ అని చెప్పాం, అది కూడా చేయించడం. ఆయుష్మాన్ భారత్ ప్రప మన ఇండియాలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా అనేటటువంటి కల్పించడం ఈ ఆయుష్మాన్ భారత్ యొక్క ముఖ్య లక్ష్యం. అదే పిఎంఎస్ఎంవై ప్రధానమంత్రి మనకి సురక్ష బీమా యోజన, సురక్ష బీమా యోజన సారీ అది జననీ సురక్ష యోజన. దాని కింద ఏంటంటే డెలివరీ అయినటువంటి లేడీస్కి వాళ్ళకి కొంత క్యాష్ అసిస్టెంట్ అనేటువంటి ఇవ్వడం, అది కూడా ఈ పథకం కింద మనం చేయాల్సి ఉంటుంది. బిఓసిడబ్ల్యూ ఇదేంటంటే building and other construction workers, అంటే అసంఘటిత కార్య కార్మికులు అని మనం చెప్తాం. ఈ భవన నిర్మాణ కార్మికుల్ని దీని కిందనే చేర్చి వాళ్ళకు ఉండేటటువంటి అర్హతలను బట్టి ఇలాంటి పథకాలన్నీ కూడా ఈ SUYOG సెంటర్ నుండే మనం చేయవలసి ఉంటుంది. ఈ SUYOG సెంటర్లో కంపల్సరిగా చేయవలసినటువంటి ఇవి పథకాలు అనేటువంటి చేయాలి. అయితే ఈ SUYOG సెంటర్ని ఎక్కడ ఏర్పాటు చేయాలి, దీని యొక్క లొకేషన్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పటికే ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి హెల్ప్ సెంటర్లు అనేటటువంటివి ఉన్నాయి. అవి మున్సిపల్ ఏరియాల్లో మనకు ఉంటాయి, మరి అర్బన్ ఏరియాల్లోనే మెయిన్గా ఇవి ఉంటాయి. వీటితో పాటు ఈ SUYOG సెంటర్ని ఉపయోగించుకోవాలి. ఈ SUYOG సెంటర్ అనేటటువంటిది మనకి ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రభుత్వ పని దినాల్లో మాత్రమే ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ SUYOG సెంటర్ కింద సచివాలయంలో వర్క్ చేసేటటువంటి ప్రతి వెల్ఫేర్ ద్వారా అప్లికేషన్లు స్వీకరించి ఆ యొక్క పనిని సిఓ, మనకి సిఓ ఉంటారు కదా, కమ్యూనిటీ ఆర్గనైజర్, ఆ దాని పర్యవేక్షణలో ఈ SUYOG సెంటర్ అనేటటువంటిది నడుస్తూ ఉంటుంది. అయితే వీటి యొక్క విధులు మరియు సేవలు మనం గిన చూసినట్లయితే ఏవైనటువంటి కొన్ని పథకాలకి, అంటే ఒక పథకం చేసేటప్పుడు అత్యవసరమైనటువంటి డాక్యుమెంట్స్ కొన్ని ఉంటాయి. వాటిలో పాన్ కానీ, ఆధార్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ ఇలాంటి సౌకర్యాల్ని ఎక్స్ట్రాగా కల్పిస్తుంది. అదేవిధంగా ఏవైనటువంటి కొన్ని పథకాలకి తో పాటు కొన్ని పథకాలకి మార్గదర్శకాలను కూడా మనకి ఇస్తుంది. అంటే ఈ పథకం ఎలా చేయాలి, అదేవిధంగా ఒక పథకాన్ని ట్రాక్ చేయడం, పథకాన్ని మనం అప్లై చేసిన తర్వాత అది ఏ ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడ ఉంది అనేటటువంటిది తెలుసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రతి పథకానికి కూడా దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్లు అన్నీ కూడా మెప్మా మెప్మా అనేటటువంటిది అరేంజ్ చేస్తుంది.
వాటితో పాటు అన్ని ప్రభుత్వ కార్యాలతో కార్యాలని కోఆర్డినేషన్ చేసుకుంటూ వివిధ పథకాలకు సంబంధించినటువంటి ప్రజల మీద అవగాహన కల్పిస్తూ ఈ యొక్క వారి యొక్క విధులను, సేవలు అనేటటువంటి నిర్వర్తించవలసి ఉంటుంది. ఇవి మనకి బాగా ఉండేటటువంటి. అయితే దీనికి సంబంధించి స్టాఫ్ ఎలా ఉంటారు, ఎవరెవరు స్టాఫ్ ఉంటారు అనేటటువంటిది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. స్టాఫ్ కంపల్సరిగా సిఓ ఒకరు ఉంటారు, ఒకరు ఉంటారు. అదే లైన్ డిపార్ట్మెంట్ నుండి ఈ సిఓ గారు ఏం చేస్తారంటే ఆ యొక్క ఆ యొక్క మున్సిపాలిటీ లేదా అదే కార్పొరేషన్ లేదా మున్సిపాలిటీలో ఉండేటటువంటి వెల్ఫేర్ సెక్రటరీ అందరి కూడా ఇతని ఆధీనంలో పనిచేయవలసి ఉంటుంది. వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రతి అప్లికేషన్ను తను చూసుకోవడం, రెస్పాన్సిబిలిటీ చూసుకోవడం, అన్నిటి యొక్క అజమాయిషి కూడా కమ్యూనిటీ ఆర్గనైజర్ కిందనే మనం చేయవలసి ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి ఇస్తారు? డెస్క్టాప్ అనేటటువంటి ఆటోమేటిక్గానే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా సైన్ బోర్డ్స్, సైన్ బోర్డ్స్ అంటే మనకి ఎవరెవరు ఉంటారు, ఎక్కడెక్కడ ఉంటారు, ఏ ఏ ఉంటారు, దానికి సంబంధించిన సైన్ బోర్డ్స్. అదేవిధంగా వివిధ సర్వీసులు తెలిపేటటువంటిది ఒక బోర్డును ఏర్పాటు చేయాలి. అంటే ఏ ఏ సర్వీసులు ఇక్కడ ఇస్తున్నాం, దానికి చలానా ఎంత, అమౌంట్ ఎంత, ఎన్ని రోజుల్లో సర్వీస్ పూర్తి అవుతుంది అనేటటువంటిది అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అని ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి మొత్తం ఫండ్స్ను ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్లకి ఆల్రెడీ ఇచ్చారు. వాళ్ళకి రెండు రకాలైనటువంటి ఫండ్స్ ద్వారా ఇవ్వమంటున్నారు. అదేంటే యుఎల్బి అంటే urban local bodies general fund ఉంటుంది. ఇంకొకటి మనకు సిఎస్ఆర్, సిఎస్ఆర్ అంటే కూడా కొన్ని డెఫినేషన్లు మనం తెలుసుకోవాలి. వాటిలో ఏంటంటే కార్పొరేటివ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ అనేటటువంటిది ఉంటుంది. ఇది కార్పొరేషన్లో ఉంటుంది. అంటే మెయిన్గా నగర మనకు ఒంగోలు లేదంటే విజయవాడ, ఇటు పెద్ద సిటీలు, కడప, వాటి వాటిల్లో మాత్రమే ఇది ఉంటుంది. చిన్న చిన్న మనకి మున్సిపాలిటీలో మాత్రం వాళ్ళకు యుఎల్బి ఫండ్ ద్వారా మాత్రం చేసుకోవాలి. అదేవిధంగా ఒక డెస్క్టాప్ లేదా ల్యాప్టాప్ ఇవ్వాలి. వాటితో పాటు ఒక కలర్ ప్రింటు మరియు నార్మల్ ప్రింట్ ఉండేటటువంటి ప్రింటర్స్ కూడా అరేంజ్ చేయమని ఆల్రెడీ చెప్పారు. అయితే దీనికి సంబంధించిన మొత్తం మానిటరింగ్ అంతా ఎవరు చూసుకుంటారు? ఈ మానిటరింగ్ మొత్తం చూసుకుండేది డిస్టిక్ లెవెల్లో అయితే మెప్మా పీడీ గారు చూసుకుంటారు. అదేవిధంగా మండల స్థాయిలో ఉండేటటువంటి సారీ మనకి మున్సిపాలిటీ మరియు నగర పంచాయతీలు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్స్ చూసుకుంటారు. వాళ్ళ కింద సిఓ ఉంటున్నారు. సిఓ కింద మళ్ళీ వార్డులో ఉండేటువంటి వెల్ఫేర్లకు సంబంధించి అన్ని కార్యక్రమాలను కూడా చూసుకుంటారు.
ఇప్పుడు చాలామంది వార్డు వెల్ఫేర్ సెక్రటరీగా ఇక్కడే జాబ్ చేయడమా, లేదా SUYOG సెంటర్లో మనకు ప్రమోషన్ ఇస్తే డిప్యుటేషన్ మీద అక్కడికి వెళ్ళి చేయడమా అనేటటువంటి ఆలోచనలో మరియు ఒక సంఘర్షణకు లోనై ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పటి నుండి వచ్చే ప్రతి పథకం కూడా మనకి మానిటరింగ్ అనేటటువంటిది చాలా స్ట్రిక్ట్గానే ఉంటుంది. ఈ సర్వేలు ఇవన్నీ తలనొప్పి, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళడం ఎందుకు అనేటటువంటి తీవ్ర ఒత్తిడి మరియు ఆందోళనలో చాలా వరకు ఉన్నారు. కొంతమంది ఇది ఓన్లీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కదా, అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. సరే, దాంతో పనిచేసే వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కావచ్చు, కానీ మనం మాత్రం రెగ్యులరే కదా, మనం ఇబ్బంది ఏం లేదు, మనం రెగ్యులరే కదా అనేటటువంటి ఆలోచనలు కూడా కొంతమంది ఉన్నారు. ఎవరి ఇష్టం వారిది. మీ మీ ఆలోచనకు తగ్గట్టుగా బెటర్గా టౌన్లోనే ఉండి ఒక ఆఫీస్ టైమ్స్ మెయింటైన్ చేస్తూ, ఒత్తిడి అనేటటువంటిది కామన్గా ఉంటుంది. ఒక మంచి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి మనం ఒక లీడర్షిప్ క్వాలిటీస్గా ఉండి ఒక అడ్మినిస్ట్రేటివ్ పవర్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా దీన్నైతే తీసుకుంటారనేటటువంటి నా అభిప్రాయం. ఒక అడ్మినిస్ట్రేషన్గా మనం చేయలేము, ఎక్కువ మనకి వీసీలు ఉంటాయి, ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. ఈ సచివాలయం అయితే మనము అక్కడే ఉండొచ్చు, ఇంకో చోటికి ఇదేంటంటే ప్రమోషన్లు అనేటటువంటిది వేరే చోట ఉంటున్నాయి, దాన్ని ఆలోచించి వేరే చోటికి వెళ్ళే వారు కూడా ఉంటారు. ఏదేమైనా మంచి డెసిషన్ తీసుకోండి. ఫ్యూచర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలని మీ అందరినీ ఆశిస్తూ అందరం కూడా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నా. Thank you thank you.